రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం పద్నాలుగో తేదీ శుక్రవారం రోజున V.Kota పూలమార్కెట్ నందు నిన్నటి కంటే స్వల్పంగా పెరిగిన పూల ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర రెండు వందల యాభై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల ఎనభై రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర నలభై ఐదు రూపాయలు, గరిష్ట ధర డెబ్బై ఐదు రూపాయలు. ఎల్లో కలర్ రోజా పూలు కిలో కనిష్ట ధర అరవై రూపాయలు, గరిష్ట ధర డెబ్బై రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర ఇరవై ఐదు రూపాయలు, గరిష్ట ధర నలభై రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర ముప్పై రూపాయలు, గరిష్ట ధర నలభై ఐదు రూపాయలు. సుగంధ్రాలు కిలో కనిష్ట ధర డెబ్బై రూపాయలు, గరిష్ట ధర ఎనభై రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర రెండు వందల యాభై రూపాయలు, గరిష్ట ధర మూడు వందల రూపాయలు. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీక్షించండి. మేము పంపే నోటిఫికేషన్ ద్వారా పూల ధరల వివరాలు తెలుసుకోండి. రైతులకు నమస్కారం.
ఐదు డెబ్బై ఐదు ఎనభై రూపాయలు ఎనభై రూపాయలు ఎనభై రూపాయలు ఎనభై రూపాయలు ఎనభై రూపాయలు ఎనభై డెబ్బై రూపాయలు నూరు రూపాయలు నూరు రూపాయలు నూరు రూపాయలు నూట పది నూట పది నూట పది నూట పది నూట ఇరవై నూట ఇరవై నూట ఇరవై నూట ఇరవై నూట ఇరవై నూట ముప్పై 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 ఐదు నూట నలభై నూట నలభై ఐదు నూట నలభై ఐదు నూట యాభై నూట యాభై నూట యాభై నూట నూట యాభై ఐదు నూట అరవై నూట అరవై నూట అరవై నూట అరవై యాభై రూపాయలు అరవై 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 యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై ఐదు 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 యాభై ఐదు.
పది కేజీలు పది కేజీలు ఓ పది కేజీలు.
ముప్పై ఐదు రూపాయలు ఇన్నూట ముప్పై ఐదు రూపాయలు ఇన్నూట ముప్పై ఐదు రూపాయలు ఇన్నూట ముప్పై ఐదు రూపాయలు ఇన్నూట రూపాయలు ఇన్నూట నలభై ఐదు రూపాయలు ఇన్నూట నలభై ఐదు రూపాయలు ఇన్నూట నలభై ఐదు రూపాయలు ఇన్నూట ఇరవై రూపాయలు ఇన్నూట ముప్పై రూపాయలు ఇన్నూట నలభై రూపాయలు ఇన్నూట యాభై రూపాయలు ఇన్నూట యాభై ఐదు రూపాయలు ఇన్నూట అరవై రూపాయలు ఇన్నూట అరవై ఐదు రూపాయలు ఇన్నూట డెబ్బై రూపాయలు ఇన్నూట డెబ్బై ఒక రూపాయి ఇన్నూట డెబ్బై ఐదు రెండు రూపాయలు ఇన్నూట డెబ్బై ఐదు రూపాయలు ఇన్నూట ఎనభై రూపాయలు ఐదు రూపాయలు ఇన్నూట ఇరవై రూపాయలు ఇన్నూట ఇరవై రూపాయలు ఇన్నూట ముప్పై రూపాయలు ఇన్నూట ముప్పై రూపాయలు ఇన్నూట నలభై రూపాయలు ఇన్నూట నలభై రూపాయలు ఇన్నూట నలభై రూపాయలు రూపాయలు ఇన్నూట యాభై రూపాయలు ఇన్నూట యాభై రూపాయలు ఇన్నూట యాభై రూపాయలు ఇన్నూట యాభై రూపాయలు అరవై ఐదు రూపాయలు డెబ్బై రూపాయలు డెబ్బై రూపాయలు ఇద్దరు డెబ్బై ఒక రూపాయి డెబ్బై ఒక రూపాయి డెబ్బై ఒక రూపాయి కన్నా డెబ్బై రూపాయలు డెబ్బై రూపాయలు డెబ్బై ఒక రూపాయి డెబ్బై రెండు రూపాయలు డెబ్బై రెండు రూపాయలు డెబ్బై ఐదు రూపాయలు డెబ్బై ఐదు రూపాయలు డెబ్బై ఐదు రూపాయలు.
ఇరవై నలభై ఐదు ఐదు ఒకటి ఐదు.